చెట్టియార్ పరమాచార్య స్వామివారి భక్తుడు, అతి స్థూలకాయుడు. స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు సాష్టాంగ నమస్కారం చేయలేకపోయేవాడు. ఒకరోజు స్వామివారితో, ప్రియవా, ఈ స్థూలకాయం వల్ల రక్తపోటు, మధుమేహం వంటి వ్యాధులతో చాలా బాధపడుతున్నాను. ఎలాగో ఇన్నాళ్లు మందులతో నెట్టుకొచ్చాను. ఇప్పుడు ఇవి కూడా పనిచేయక మొరాయిస్తున్నాయి అని వాపోయాడు. స్వామివారు, చెట్టియార్, నువ్వు నేను చెప్పిన పని చేసి చూడు. అరుణాచలం వెళ్ళు. నువ్వు నడవగలిగినంత నడిచి గిరిప్రదక్షిణ చెయ్యి. నీ వల్ల కాకపోతే ఆటో ఉపయోగించు. మండలం రోజులు గిరిప్రదక్షిణ చేసి చూడు అన్నారు. అతను స్వామివారికి నమస్కరించి వారిపై భార్యం ఉంచి అరుణాచలం చేరాడు. తొలినాళ్లలో కొంత దూరం నడక, వీలు కాకపోతే ఆటోతో ప్రదక్షిణ ముగించేవాడు. వారం రోజులు తిరక్క మునుపే తనంతట తానే గిరి ప్రదక్షిణ పూర్తి చేయగలిగాడు. మండలం రోజులు పూర్తి చేసుకుని కాంచీపురం తిరిగి చేరుకుని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి నిల్చున్నాడు. ఇహలోకంలో దేహబాధలు తొలగాయని చెప్పాలా? మరి గిరిప్రదక్షిణ ఫలితమో అది అరుణాచలుడే చూసుకుంటాడు. అందుకే స్వామివారు ఇహపరములు రెండింటినీ ఉద్దేశించి చెట్టియార్కి ఈ సలహా ఇచ్చారు.